అస్సలాము అలైకుం everyone, welcome back to Syed vlogs. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సింపుల్గా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన ఈ గోధుమ పిండి గవ్వల రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. అందులోనే కరిగించుకున్న నెయ్యి లేకపోతే ఆయిల్ వేడి చేసుకొని ఇందులోనే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను. హాఫ్ కప్ నెయ్యి వేసుకొని చిన్న కప్పులో హాఫ్ కప్ నెయ్యి వేసుకొని కరిగించుకొని ఇందులో వేసాను. నెయ్యి కరిగించుకున్నాం కాబట్టి కొంచెం వేడిగా ఉంటుందని నేనైతే స్పూన్తో కలిపాను కొంచెంసేపు. తర్వాత చేత్తోనే కలపాలి. ఆప్షనల్ అండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, ఆయిల్ ఉంటే ఆయిల్ వేసేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తే ఇంకా బాగుండిద్ది పామ్ ఆయిల్ కన్నా. ఇలా బాగా కలుపుకోవాలండి. తర్వాత నేనైతే చేత్తో మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. మనం ఇలా పట్టుకుంటే ముద్దలా రావాలి, అంత కన్సిస్టెన్సీలో మనం బాగా కలుపుకోవాలి పిండిని. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీకు కలుపుకుంటే చాలు. చూసారా, ఇలా చేత్తో మనం ప్రెస్ చేస్తే ముద్దలా అవ్వాలి. తర్వాత ఇలా పొడి పొడిలా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ తీసుకొని అన్ని బాల్స్ని మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పిండి ఇలా కలుపుకుంటే చాలా గుల్లగా ఉంటాయి గవ్వలు, చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. కొంచెం వయసు ఎక్కువ వచ్చిన వాళ్ళకి చాలా గుల్లగా ఉంటాయండి, వాళ్ళు తినలేరు కాబట్టి ఇలా నేను చేసిన స్టైల్లో చేసి చూడండి. చాలా చాలా గుల్లగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, చాలా క్రిస్పీనెస్గా అంటే గట్టిగా కాకుండా మెత్త మెత్తగా ఉంటాయి గవ్వలు. లాస్ట్లో చూడండి, నేను గవ్వ ఇలా ప్రెస్ చేయగానే అది విరిగిపోయిద్ది, అలా అంత గుల్లగా వస్తాయి. కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుని చేసుకుంటే పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్న గవ్వలు కూడా చేసేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో చేశాను గవ్వలు.
తర్వాత మన దగ్గర గవ్వల కర్ర ఉంటే దాంతో ఇలా ప్రెస్ చేసుకొని ఇలా గవ్వల్లా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న గవ్వలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవడమే.
స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా చాలా బెటర్ ఆప్షన్ అనొచ్చు నేనైతే. ఇప్పుడు మైదాతో ఏం తింటారండి, ఇలా గోధుమ పిండితో చేసి చూడండి, చాలా హెల్తీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతకీ వీడియోని లైక్ చేశారా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి, నేను ప్రతి వీడియో పెట్టేవి. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని అందులోనే నేను కొంచెం ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఇలా కరిగించేసుకున్నాను. ఎక్కువ స్వీట్ ఎక్కువ కావాలంటే తీగ పాకం వరకు ఆగాలి, లేకపోతే మామూలు పాకం వస్తే చాలు. నేనైతే నార్మల్ పాకం లాగా చేశాను. ఇప్పుడు వరకు మనం గవ్వలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాము. ఆ హీట్ అయిన ఆయిల్లో మనం వన్ బై వన్ గవ్వలన్నీ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇలా గవ్వలని వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో బాగా క్రిస్పీనెస్ వచ్చే వరకు, బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. గోధుమ పిండి కాబట్టి మనకి ఈ కలర్లో ఉంటాయి. అదే మైదా పిండి అయితే కొంచెం వైట్ కలర్లో ఉంటాయి. ఈ ఫ్రై చేసుకున్న గవ్వలన్నీ ఈ పాకంలో వేసేసుకొని కొంతసేపు వరకు ఉంచి తర్వాత తీసేసి మనం చల్లారిన తర్వాత ఒక స్టోరేజ్ కంటైనర్లో వేసుకొని ఇంకా పిల్లలకి పెద్దవాళ్ళకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మీ ఫ్యామిలీలో కూడా మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి గవ్వలు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye bye friends.